అనురాగ్ హెల్పింగ్ సొసైటీ చైర్మన్, కాకతీయ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు మరియు World Wise Consumer Rights and Protection National Vice Chairman doctor అనితారెడ్డికి international మనం ఫౌండేషన్ వారు ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకొని అందించే పద్మ ప్రతిభ జాతీయ పురస్కారాలు ఈ సంవత్సరం సేవారంగం నుండి డాక్టర్ అనితారెడ్డికి పద్మ ప్రతిభ జాతీయ పురస్కారం అందించారు. దేశభక్తి పెంపొందించే ఎన్నో రకాలుగా కార్యక్రమాలు చేయటం, ప్రతి ఒక్కరూ శాంతియుతంగా ఉంటే కలిగే లాభాల పట్ల అవగాహన సదస్సులు నిర్వహించటం, అలాగే అవసరార్థులకు గత ముప్పై సంవత్సరాలుగా అనాథ పిల్లలకు, మానసిక శారీరక దివ్యాంగులకు, అంధులకు అమ్మ ప్రేమని అందిస్తూ వారిని స్వంత ఖర్చులతో చదివిస్తూ కావలసిన బాగోగులు చూస్తూ కొందరు అనాథ పిల్లలకు పెళ్లి సైతం చేయటం, వృద్ధులను ఆదరిస్తుండటం, రక్తదాన శిబిరాలు, పేదలకు ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించటంతో వారి అత్యుత్తమ సేవలను గుర్తించి ఈ అవార్డుకు ఎంపిక చేశామని మనం ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ చక్రవర్తి తెలిపారు. డాక్టర్ అనితారెడ్డి ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్నారని అన్నారు. మానవీయ విలువలు కలిగిన సమాజ సేవకులకు మాత్రమే ఈ అవార్డు అందిస్తామని, దానికి పూర్తిగా అర్హత కలిగిన వ్యక్తి డాక్టర్ అనితారెడ్డి అని భావించి ఈ అవార్డుకు ఎంపిక చేశామని డాక్టర్ చక్రవర్తి అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ ఈ అవార్డు లభించినందుకు సంతోషంగా ఉందని, అలాగే మరింత బాధ్యత పెంచిందని, ఇక ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని డాక్టర్ అనితారెడ్డి అన్నారు.